మేరగా హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి విజయానికి సంకేతం. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా కేక లైన్ తీసుకోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా కేక. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేక కేకలు విజిల్లు. ఒక్క చేతితో ఉపయోగించాలని కూడా రెండు చేతులు ఉపయోగిస్తే కూడా తీస్తారు కమిటీ వారు. ఒకసారి తెలియజేస్తారు, రెండోసారి చెప్తారు. మీ ఇష్టం, రెండోసారి కూడా వినకపోతే కూడా మీ చేతిలో ఉండదు, కమిటీ వారి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఆహా కేక. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పెద్ద ఇద్దరు మళ్ళీ కొంతకే పోయాలి నీళ్ళు, మళ్ళీ కొందాక కొంత చిమ్మరాడు, మళ్ళీ కొంతకే నీళ్ళు పోసుకోవాలి. ఆహా మేడగా హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా ఆహా
ఏం కనపరాదు. ఆ చూడండి నిండా జనాలు.
ఆరవ రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు ఒక్క చేతితో కాసు, ఒక్క చేతితో గమనించుకోవాలి కమిటీ వారు. ఆహా చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు.
ఏకా కేకలు విజులు. ఆహా, ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, కేకా హా హా హా. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఏ రౌండ్? ఎనిమిదవ రౌండ్. ఆహా, లైన్ పూర్తిగా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు. ఆహా, తక్కు తక్కే మరి పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా, కేకలు విజులు. ఆహా, కేక హా, హా. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. ఎనిమిదో రౌండ్, తొమ్మిదవ రౌండ్. సమయం ఏడు నిమిషాలు మూడు నిమిషములు ఉన్నది. ఏడు నిమిషాలు పూర్తయినది, మూడు నిమిషములు ఉన్నది. ఆహా, లైన్ పట్టి వచ్చి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఏ రౌండ్? పదవ రౌండ్. తర్వాత చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. మీకు సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా, పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. కేకలు విజులు. అబ్బో ఆహా కేక ఆహా. మీకు సమయం ఒక్క నిమిషము, ఒకే ఒక్క నిమిషం ఉన్నది. రావాలని బయలుదేరి రావాలి మరి. రెండోది వారు. ఆహా, పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లు, సమయం ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై పది సెకండ్లు, పది ఐదు. గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండల, ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు అడుగుల ఏడించులు. అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండవ రౌండ్లో రెండు వందల డెబ్బై మూడు అడుగుల ఏడు అంగుళాల లాగి మొదట మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.